Welcome to C J T V. C J టీవీలో ఈరోజు మనకు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, మల్లాన రమేష్ అని. వారు ఇప్పుడు ప్రజెంట్గా రీసెంట్గా మనం చూసినట్టయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగా ఎవరు ఊహించిన విధంగా రామచంద్రరావు గారు అయ్యారు. సో దానికి సంబంధించి బీజేపీ భవిష్యత్తు ఎలా ఉండిపోతుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు గారు చేయబోయే కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయనే విషయాన్ని ఒక రాజకీయ విశ్లేషకులు అనుకోండి, ఆ విధంగా మల్లాన రమేష్ గారు ఏం చెప్తారనే విషయాన్ని తెలుసుకుందాం. ఆయన ప్రముఖ జర్నలిస్ట్ కూడా, జర్నలిజం కూడా ప్రవేశం ఉంది కాబట్టి ఈ రాజకీయాలకు సంబంధించినటువంటి అవగాహనతోటి వారి యొక్క ఉద్దేశం ఏంటనేది తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
రమేష్ గారు, ఇప్పుడు మనం అనుకున్నట్టుగా బీజేపీ రామచంద్రరావు గారిని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక బీసీకి ఇస్తారు అని చెప్పేసి అనుకున్నారు బీజేపీ అధ్యక్ష పదవి.
అవును. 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 అవును.
అంటే అందరూ అనుకుంది ఏంటంటే మ్యాక్సిమం లక్ష్మణ్ గారికి ఇవ్వచ్చు, లక్ష్మణ్ గారికి ఆల్రెడీ గతంలో చేస్తున్నారు కాబట్టి అయితే అయితే ఇప్పుడు కొత్తగా వచ్చి ఎంపీగా గెలిచినటువంటి ఈటల రాజేందర్కి అనేది బాగా వచ్చింది ప్రాచుర్యంలోకి.
హ్మ్. ఈట ఈటెల రాజేందర్. యెస్. అవును. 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 అవును.
అలాంటిది ఎవరు ఊహించిన విధంగా రామచంద్రరావు గారికి రావడం ఏంటి? ఆయన ప్రముఖ న్యాయవాది. సో గతంలో మేడ్చల్ నుంచి ఎంపీగా పోటీ చేశారు, ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నారు. అది కాకుండా ఇప్పుడు బీజేపీ సనాతన కాన్సెప్ట్ తీసుకుంది కాబట్టి అతను సామాజిక వర్గం సంబంధించి బ్రాహ్మణ్ కాబట్టి అదేమన్నా అడ్వాంటేజ్ అయిందా? యాక్చువల్గా ఇది మనం ఏ విధంగా చూడాలి?
ఇక్కడ బ్రాహ్మణ అడ్వెంచర్ అంటారు కానండి, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు.
ఓకే,
ఇప్పుడు బీజేపీ హిందూ పార్టీ అయినంత మాత్రాన బ్రాహ్మణులకి ఇవ్వాలని మిగతా వాళ్ళకి ఇవ్వకూడదు అట్లేం అనుకోరు.
అవును అవునవును, మోడీనే బ్రాహ్మణ్ కాదు కదా అట్లా అనుకుంటే.
వా- ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఏ పార్టీ అండి? ఏ- ఏ క్యాస్ట్ అండి?
అరే అవునవును, అంతెందుకు మోడీనే బ్రాహ్మణ్ కాదు కదా.
ఆ, మోడీ కాదు కదా, ఆయన కూడా ఆ రాష్ట్రంలో బీసీ కదా.
అవును, బీసీ. అవును అవును, ఎగ్జాక్ట్లీ.
కిషన్ రెడ్డి గారు ఏ కమ్యూనిటీ అండి? గతంలో బంగారు లక్ష్మణ్ గారు జాతీయ అధ్యక్షుడయ్యాడు, ఆయన ఏ కమ్యూనిటీ అండి?
అవునవును అవును
ఆ, అదేవిధంగా మన లక్ష్మణ్ గారు ముషీరాబాద్ ఎమ్మెల్యే చేశారు, రాజ్యసభ సభ్యుడు కదా, ఆ, తెలంగాణ మున్నూరు కాపు ఆయన.
అవును అవును, కాపు కమ్యూనిటీ, మున్నూరు కాపు, మున్నూరు కాపు
మరి ఆయన ఆయన ఈ తెలంగాణ బీసీ.
అలా అనుకోవడానికి వీల్లేదు.
అట్లా కుదరదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రామచంద్రరావు గారికి సంబంధించి ఇవ్వటానికి కారణాలు ఏంటంటే, పార్టీ జర్నీ చూశారు వాళ్ళు. పార్టీ జర్నీ,
అదే లాయల్టీ.
పార్టీ మొదటి నుంచి ఇప్పటి వరకు హిస్టరీ, పార్టీ జర్నీ చూశారు. చూసేటప్పటికి ఆయన వాళ్ళు వాళ్ళు వేసుకుంది వాళ్ళు వేసుకుంటారండి. యాక్చువల్లీ బీజేపీ విధానం ఇలా పోవటం కరెక్టా కాదా అనేది పక్కన పెడితే, ఎందుకంటే వాళ్ళ విధానం ఏదైతే వెళ్ళారో అదే మాట్లాడుకుందాం, ఈ ఇది కరెక్టా కాదా అనేది కాదు, ఎందుకు చేశారనేది మాట్లాడుకుందాం మనం.
అంతే, అవును.
పార్టీ మొదటి నుంచి చివరి వరకు పార్టీ ఎవరున్నారు, మధ్యలో ఎక్కడి నుంచి అయినా వచ్చారా, ఎందుకు వచ్చారు, లేదు వారి అవసరం ఏమైనా ఉందా, వాళ్ళ అవసరం కోసం వచ్చారా, పార్టీ మనం పిలిస్తే వచ్చారా, ఇన్ని ఈక్వేషన్స్ ఉంటాయండి.
అవును అవును.
ఈటెల రాజేందర్ గారి టాపిక్ బాగా వచ్చింది, ఈటెల రాజేందర్ గారు కావాలని కోరుకున్నారు. ఈ కే లక్ష్మణ్ గారి టాపిక్ పెద్దగా రాలేదులేండి, అట్లా ఊరికే నామినల్ అనుకున్నారు తప్ప పెద్దగా అనుకోలేదు. బండి సంజయ్ టాపిక్ కూడా అనుకోలేదు, ఎందుకంటే పరిశీలనలో ముందు వస్తాయి పేర్లు, వాళ్ళు చేశారు కాబట్టి.
ఆల్రెడీ చేశాడు.
కానీ అనుకోలేదు, ఎందుకంటే వాళ్ళు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి అధ్యక్షుడిగా రెండు పనులు చేయడం అనేది కష్టం.
అవును అవును
కాబట్టి కిషన్ కిషన్ రెడ్డి గారు బీజేపీకి సమర్థవంతమైన నాయకుడే కానీ మాస్ లీడర్ కాదు.
అవును అవును ఎస్ ఎగ్జాక్ట్లీ.
రెండు చేయటం ఆయన కష్టం. ఆయన సాఫ్ట్ సాఫ్ట్ మనిషి కొద్దిగా.
తర్వాత ఈటల రాజేందర్ గారు మాస్ లీడరు, ఆయనకి ఇస్తారేమో అనుకున్నారు. కానీ ఆ వీళ్ళు చూసింది ఏంటంటే ఈటల రాజేందర్ గారు పార్టీలోకి రావటం, కేసీఆర్కి ఆయనకు వచ్చిన గొడవల మూలంగా ఆనాడు కాంగ్రెస్లోకి వెళ్ళాలా బీజేపీలోకి రావాలా అని పరిశీలించుకుని ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇదే పరిస్థితి అండి ఆనాడు.
అవును అవును బీజేపీకి వెళ్ళాలని ఆలోచించి అవును అవును అవును
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా టీఆర్ఎస్ని బయటికి బీజేపీ కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ అని లెక్కలేసుకున్న తర్వాత కాంగ్రెస్ అనేది ఈ రాష్ట్రంలో బలం ఉంది కాబట్టి ఖమ్మం జిల్లా చరి పరిశీలన చూసుకొని పరిస్థితిని బట్టి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్కి వెళ్ళారు.
బీజేపీ అన్నారు అప్పుడు వచ్చి టాక్.
అంటే ఇద్దరు వేరే పీరియడ్స్, ఇద్దరు ఒకేసారి కాదు.
అవును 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 అవును
ఈటల రాజేందర్ గారి దగ్గరికి వచ్చేసరికి తను కాంగ్రెస్కి వెళ్తే ఆ రోజు కాంగ్రెస్లో ఉన్న వారందరూ టీఆర్ఎస్లో చేరి ఉండటం మూలంగా కాంగ్రెస్ బలహీనం ఉంది కాబట్టి ఈ ఈటల రాజేందర్ గారిని అరెస్ట్ చేయడానికి, జైల్లో వేయడానికి సరిపడా బలము టీఆర్ఎస్కి ఉంది అధికారికంగా అప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్కి బలం లేదు కదా, ఇక్కడ సెంట్రల్లో కూడా లేదు కదా.
అవును అవును అవును
అప్పుడు సెంట్రల్లో ఎప్పుడైతే బీజేపీ ఉందో తమ నాయకుడిని తీసుకు లోనేస్తే వాళ్ళు ఊరుకోరు కాబట్టి తన రక్షణ కోసం ఈటల రాజేందర్ గారు బీజేపీలో చేరారు.
ఓకే.
కానీ బీజేపీలో చేరినప్పటికీ ఈటల రాజేందర్ గారు క్రమశిక్షణగానే ఉన్నారు, కట్టుబాటుగా ఉన్నారు. తర్వాత ఆయన మొదటి నుంచి కొంచెం నిజ
నిబద్ధత ఉన్న నాయకుడే, నిబద్ధత ఉన్న నాయకుడు.
నిబద్ధత నాయకుడు కాబట్టి ఆయన తన కోసం చేరాడు. ఆ ఆ కారణం కొంత ఉండొచ్చు. అట్ the same ఈ కారణం వల్లనే ఇతనికి ఈకుండా కూడా లేరండి. టెస్ట్ ఈటల రాజేందర్ గారు ఎంతకాలం ఇలా మాతో ఉంటారు, జర్నీ చేస్తారు, కంటిన్యూ ఇంకా నెక్స్ట్ ఎలక్షన్ దాటి ఇంకా ఇంకా ఉంటారా, మధ్యలో ఏమన్నా అటు ఇటు ఆలోచన చేస్తారా అని కూడా పరిశీలన ఉంటుంది వాళ్ళ బీజేపీ వాళ్ళది.
<chuckles> ఓకే. అవును అవును
ఇక్కడ బీజేపీ ఇక్కడ మైనస్ ఏంటి చెప్పమంటారా? బీజేపీకి గ్రామ కమిటీలు పటిష్టంగా లేవు,
లేవు. ఫస్ట్ నుంచి కూడా ఉన్న ప్రాబ్లం అదే.
ప్రాబ్లం.
అవును.
మండల కమిటీలు పటిష్టంగా లేవు, జిల్లా కమిటీలు యాక్టివ్గా లేవు. వాళ్ళు యాక్టివ్గా ఉండాలనుకున్నా ఇక్కడి నుంచి సరైన ప్రోత్సాహం ఉన్నట్టు కనిపించడం లేదు. తర్వాత బీజేపీలో జనం కామన్ జనం ఎవరైనా సరే భావోద్వేగాలు, జాతీయత భావం, కాసింత హిందూ తత్వం, కాసింత ఇవన్నీ కలగలిపితే ఎమోషనల్ ఫీల్ అయ్యి బీజేపీకి ప్రజల దగ్గర అవుదామని కొందరు భావించినా కూడా వాళ్ళని తీసుకొచ్చే నాయకత్వం ప్రణాళిక లేదు.
సరైన ట్రాక్లో తీసుకొచ్చేవాళ్ళు నాతో లేదు లేదు. అవును
వీళ్ళంతా ఏసీ రూముల్లో లేకపోతే హై లెవెల్లో అట్లనే ఉన్నారు వీళ్ళు.
అవునవును. <chuckles>
అది కొంచెం బీజేపీకి మైనస్. కాకపోతే వాళ్ళ సిస్టమ్ ఏంటంటే మా పార్టీకి ఇష్టమైతే మా కోట్లు వేస్తారు, మీ ఆడవాడు ఎందుకు చేయాలనేది ఉన్నట్టుంది. బట్ బండి సంజయ్ మాత్రం అప్పట్లో అధ్యక్షుడున్నప్పుడు కొంచెం మినహాయించుకొని బాగా హడావుడి చేసి గట్టి మాట
బాగా స్వింగ్ వచ్చింది స్వింగ్ వచ్చింది. అవును. అంటే అదే ఇప్పుడు మామూలుగా బీజేపీ అనగానే ఇది ఒక చదువుకున్న వాళ్ళ పార్టీ అనేది ఉంది, ఎప్పటి నుంచో ఉంది కదా.
అదో అదొకటి ఉంది.
సో అది కాకుండా ఓసీల పార్టీ అంటే బ్రాహ్మణులు, రెడ్లు, అటువంటి పెద్ద కమ్యూనిటీ వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ముఖ్యంగా. ఇప్పుడు రూరల్ అర్బన్ తీసుకుంటే మీరు చూడండి.
అంటే వీళ్ళు అనుకోవటం అంతే అనుకుంటారు కదండి. ఇప్పుడు ఇక్కడ బీజేపీ యాంగిల్ ఆలోచిద్దాం.
బీజేపీ కనపడేది ఇలాగ ఉంది, మతం కూడా ఉంది కరెక్టే.
ఉమ్. ఉమ్.
కానీ దేశం అనేది భారతదేశం మొత్తంలో దేశభక్తి గల అంటే వాళ్ళ వినాద నినాద వాళ్ళ నినా నినా నినాదం విధానం ఎంతవరకు దేశభక్తిని అమలు పరుచుకుంటారనేది నేను చెప్పట్లే.
ఉమ్. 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 ఉమ్.
దేశం జాతీయత భావం ఎక్కువ అధిక శాతం గల పార్టీ బీజేపీ.
బీజేపీ అందులో డౌట్ లేదు.
మరి దీనికి దేశాన్ని కాపాడుకోవాలి, దేశం మీద ప్రేమ ఉంటుంది.
ఉమ్.
కానీ పాకిస్తాన్ మీద యుద్ధం చేయగానే ఎవడో బాణసంచ కాల్చి పాకిస్తాన్ అనుకూలంగా కొందరు మాట్లాడితే మరి దేశ ప్రజలు బాధపడతారు.
ఉమ్. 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 అవును అవును.
ఆ విధానం కొంత. హిందుత్వం దగ్గరకు వచ్చేటప్పటికి హిందుత్వాన్ని వాళ్ళు చెప్పినా కూడా చట్టబద్ధంగా ఇతర మతస్థులు ఏమైనా టైట్ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఆ త్రీ సెవెంటీ యాక్ట్ కావచ్చు, తలాక్ కావచ్చు, పాకిస్తాన్ సరిహద్దులు వగైరా కావచ్చు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇతర మతాల మీద బీభత్సంగా దాడులు చేసి హత్యలు చేసింది లేదు.
ఉమ్.
ఎందుకు లేదంటే వీళ్ళు వీళ్ళు కూడా చేశారు కదా.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మతం పేరుని ప్రస్తావన తెలుసుకోలేదు, హిందూయేతర మతాలు కూడా దాడులు చేసి విమర్శించి గొడవలు పెట్టారు కదా పాకిస్తాన్ వైపు మొగ్గు చూపి.
ఉమ్. ఉమ్. అవును అవును.
దాన్ని కౌంటర్గా వీళ్ళు చేస్తున్న క్రమంలో వాటి వీళ్ళని తప్పట్లేం మనం.
ఉమ్. అవును.
వాళ్ళు చేస్తున్నారు మరి వాళ్ళు విదేశాన్ని ఈ మోజులో, పక్క దేశాల మోజులో, లేకపోతే దేశ వ్యతిరేక భావాల మోజులో వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు కౌంటర్ ఇస్తున్నప్పుడు మనం ఒక బీజేపీని తప్పట్టం బాగుండదు.
ఉమ్. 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 తప్పటం లేదు. ఉమ్.
కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం ప్రస్తావన ఏంటంటే మనది రామచంద్రరావు గారు ఎలా చేస్తారు, ఏంది ఆయన ఎందుకు ఇచ్చారని ఎందుకు ఇచ్చారనేది మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
మనకు పార్టీ విధానం చూసుకున్నారు అంతే, వాళ్ళు అంతే చూసుకున్నారు.
ట్రాక్. ఉమ్. ఉమ్.
కానీ మాసు జన సమిగా చూడలేదు, జనాన్ని రెచ్చగొట్టుడు అవి చూడలేదు.
అవును. అదే. ఉమ్. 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 ఉమ్.
రామచంద్రరావు గారు చాలా సాఫ్ట్, ఆయన మేధావి, కానీ చురుకుదనం అనేది ఉంటే ఉండొచ్చు కానీ బయటికి కనిపించలేదు ఇప్పటివరకు.
అవును. ఉమ్. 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 ఉమ్.
కానీ తన చురుకుదనం ఢిల్లీ దాకా ఉంది,
ఉంది. ఆయన ఎలా- ఎంత వర్త్ అనేది తెలుసు. <chuckles>
ఢిల్లీ దాకా ఉంది. ఈయన ఢిల్లీ ఈ ప్రజల్లోకి వెళ్ళే స్పీడ్ని ఢిల్లీకి స్పీడ్ స్పీడ్కి వెళ్ళాడు, వాళ్ళ వాళ్ళ దగ్గర అయ్యాడు.
అవును. అవును. ఉమ్.
ఇప్పుడేంటి ఈయన అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత స్వల్ప మార్పు కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. అవును.
స్వల్ప మార్పు, బాగేం కాదు, అంటే కొంచెం గట్టిగా మాట్లాడే విధానం కనిపిస్తుంది.
ఉమ్. అవునవును. ఉమ్. అవును.
కాబట్టి అధ్య అయితే ఆయన గతంలో అధ్యక్ష స్థానం చేయలేదండి, ఆయన ఎమ్మెల్సీ చేశారు,
ఉమ్. ఎమ్మెల్సీ చేశారు, ఎంపీగా పోటీ చేశారు, మే- మేడ్చల్ మల్కాజ్గిరి.
ఎంపీ పోటీ చేశారు, అంతవరకే కదా.
ఉమ్.
కాబట్టి అంతవరకే కూడా తన పరిధి అంతవరకు అనుకున్నాను తెలియదు.
ఉమ్.
కానీ మనిషి అయితే సాఫ్ట్ సాఫ్ట్ రాజకీయాలు కుదరదు.
ఉమ్. ఉమ్.
కుదరని నేపథ్యంలో ఆయన అయితే కొంచెం మారిండు
ఉమ్. మారినట్టు అగ్రెసివ్గా అనిపించాడు ఫస్ట్ స్పీచ్లో అయితే కొద్దిగా. ఉమ్.
అనిపించింది.
ఉమ్.
ఆ అగ్రెసివ్ లేకపోతే రాజకీయాలలో నిలవరు, కుదరదు.
నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రఘునందన్ రావు లాంటి వాళ్ళు అయితే బాగుండేది అనేది చాలా మంది అనుకున్నారు ఆ విధంగా.
అంటే రామచంద్రరావు గారికి ఎందుకు ఇచ్చారో చెప్పాము,
ఆ, ఆ, ఉమ్.
ఇవ్వటం కరెక్ట్ అని నేను అనలేదు, మిగతా వాళ్ళు కరెక్ట్ కాదనలేదు.
అవును అవును అవును.
చెప్పాక ఈటల రాజేందర్ గారు అయితే పార్టీ బలం పెరిగేది.
ఉమ్. అవును, పెరిగేది ఖచ్చితంగా.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈటల రాజేందర్ గారు చూసి పెరగటం కాదు, మా పార్టీని చూసి పెరగాలనుకుంటారు.
అవునవును.
రఘునందనరావు అయినా కూడా కొంతవరకు ఆయన ఓసీ అయినప్పుడు కూడా అందరితో సఖ్యతగా ఉంటారు, ఆయన అయినా కూడా బాగానే ఉండేది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఇక్కడ రామచంద్ర గారికి ఇచ్చిన తర్వాత ఈయనకి ఇచ్చారు, ఈయన కరెక్ట్ కాదు, ఆయన వాళ్ళు కరెక్ట్ అని మనం అంటం కుదరదు, అనకూడదు.
ఉమ్, అన్న కుదరదు కుదరదు. అవును.
ఈయనకి ఇచ్చిన తర్వాత ఈయన కొంచెం స్వల్పంగా మారి కొంచెం గట్టిగా అగ్రెసివ్గా పోతున్నాడు కాబట్టి ఇంకొంచెం అగ్రెసివ్ పెంచుకోవాలి రాజకీయాల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్. పెంచుకునే అవును పెంచుకునే అవకాశం ఉంది. అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒకసారి ఉదాహరణ తీసుకుందాం అండి.
ఉమ్,
జగన్ స్పీడుకు, జగన్ పార్టీ వాళ్ళ స్పీడుకు, మరి పవన్ కళ్యాణ్ స్పీడుకు పవన్ కళ్యాణ్ డామినేట్ చేయగలడు గతంలో.
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
ఈయనకంటే ఈ జగన్కి యంత్రాంగం ఎక్కువ, డబ్బు ఎక్కువ, అధికారం ఎక్కువ అయినప్పుడు అతను ఒక్కడే సింగిల్ హ్యాండ్ మీద ఎదురు టీడీపీ వాళ్ళు కూడా అంత తిరగలేకపోయారు.
ఉమ్, ఉమ్. అవును అవును అవును
పవన్ కళ్యాణ్ తిరిగాడు అంటే అతను కూడా అగ్రెసివ్గా మారిపోయాడు.
అవును అవును.
బూతులు మాట్లాడటం తప్ప, అంటే వైఎస్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బూతుల్లో నిష్ణాతులు, అంటే అందరు కాదులేండి, మంచివాళ్ళు, వాళ్ళు దాంట్లో కూడా మంచివాళ్ళు ఉంటారు కొంతమంది.
ఆ, మాట్లాడేంత వల్గర్గా మాట్లాడుతున్నా. ఉమ్, ఉమ్, ఉమ్. వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు కొంతమంది.
ఈయన అది ఒప్పుకోడు పవన్ కళ్యాణ్.
ఆ, అవును.
అయినప్పటికీ కూడా ధైర్యంగా అసలు తను ఏ రేంజ్లో మాట్లాడాలో ఆ రేంజ్లో అశ్లీలత మాట్లాడకుండా కౌంటర్ గట్టిగా ఇచ్చాడు, నిలబడ్డాడు.
ఉమ్, ఉమ్. కౌంటర్ ఇచ్చాడు, మంచి మంచి కౌంటర్. ఉమ్,
ఆ రేంజ్ అంటే ఇట్లా ఈ రఘునంద్ ఈయన మన రామచంద్ర గారు కూడా కొంచెం పోరాట పటిమ పెంచుకోవడంతో పాటు గ్రామ కమిటీలోనే మండల కమిటీలో పటిష్టం చేయడంతో పాటు గ్రౌండ్ వరకు అనుసంధానమై గ్రౌండ్ వరకు యాక్టివిటీస్ కొనసాగితే ఆ పార్టీ పెరిగే అవకాశం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎలక్షన్ రావడానికి ఇంకా మూడున్నరేళ్లకు పైగా టైం ఉంది సుమారు సుమారు.
ఉమ్, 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 ఉమ్.
మరి రెండేళ్లకు ఒకసారి మార్చి ఆనవాయితీ జనరల్గా రాజకీయాల్లో ఉంటుంది.
అవును, అప్పటిదాకా ఉంటారా లేదా అని కొద్దిగా మనం. అవును.
అందుకోసం ఈయన రెండేళ్ల తర్వాత మారుస్తారా లేకపోతే మారిస్తే బాగుందని కంటిన్యూ చేస్తారా అనేది ఆయన స్పీడ్ని బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఇంకోటి కూడా ఉందండి, ఒక చర్చ వచ్చింది, ఈ టీఆర్ఎస్కు లాభం ఉంది ఇది,
ఉమ్, ఉమ్,
లేకపోతే ఏపీలో కూడా అధ్యక్షుని మారిస్తే ఆయన కూడా ఫోకస్ అయిన క్యాండిడేట్ కాదు కాబట్టి అక్కడ టీడీపీకి లాభం ఉంది.
ఉమ్, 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 ఉమ్.
ఈ టాక్స్ కూడా వచ్చాయి. యాక్చువల్లీ ఎవరి పార్టీని వాళ్ళు చంపుకోరు, కానీ అట్లా ఉండదు.
ఓకే, చంపుకోరులేండి, అట్లే ఉండదు.
కానీ వాళ్ళు ఏంటంటే మా పార్టీని చూసి మా విధానాలు చూసి జనం మాకు రావాలి తప్ప నాయకులను చూసి ఆ వ్యక్తిని బట్టి కాదని ఒక ఫీల్ ఉంది.
ఉమ్. వ్యక్తిని బట్టి కాదు. ఉమ్. ఉంటుంది ఉంటుంది. అవును
వ్యక్తిని బట్టి ఎవరికి వచ్చిందంటే అది మోడీకి వచ్చింది.
అవును అవును.
అంతకుముందు వాజ్పేయి గారి మీద గౌరవం అనేది ఆయన లీడర్గా ఎదిగిన తర్వాత సాఫ్ట్ లీడర్గా ఆయన మీద కామన్ మ్యాన్ కూడా గౌరవించారు, ఆయన చూసి ఓట్లు వేశారు అప్పట్లో.
ఉమ్, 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 ఉమ్.
అది వ్యక్తిని చూసి కానీ వ్యక్తిని చూసే విధంగా తను సాఫ్ట్గా వెళ్ళగలిగాడు.
అవును
ఇక్కడ మోడీ గారు స్పీడ్ కాబట్టి ఈ ఈ ఇప్పటికున్న పరిస్థితులు ఆయనకు ఆ టైప్ అవసరం ఏదో కానీ నార్త్ సైడు సౌత్ సైడ్ కొంచెం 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 ఆయన చూసే మారారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అది బీజేపీ విధానానికి విరుద్ధం.
ఉమ్, ఉమ్,
అయినప్పటికీ ఈయన కానీ చాలా స్పీడ్గా బాధ్యతలు అప్పచెప్పారు కదా, వెళ్ళగలిగితే పార్టీ ఎంతో కొంత నిలబడటానికి, ఎంతో కొంత అధికారంలోకి వస్తుందని చెప్పడం కుదరదని బీజేపీ ఇక్కడ ఎంతో కొంత నిలబడటానికి అవకాశం.
ఉమ్, ఉమ్. అదే. ఉమ్. అదే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే, thank you అండి. ఇది ఏదైతే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షుల మార్పు జరిగింది, దానికి సంబంధించి కొత్తగా ఎన్నికైనటువంటి రామచంద్రరావు గారు ప్రముఖ న్యాయవాది, అలానే బీజేపీతో చాలా కాలంగా జర్నీ చేస్తున్నటువంటి వ్యక్తికి ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అనేది మల్లా రమేష్ గారు డీటెయిల్గా చెప్పారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి C J T V.